Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు తెలంగాణ రాష్ట్రం గద్వాల్ జిల్లా నందు జరిగిన నేషనల్ రిఫరీ సెమినార్కు మన ప్రొద్దుటూరులోని my space taekwondo club నుండి ఎస్ ఇస్మాయిల్, ఎస్ తస్లీం, యువరాజు, పవన్ సాయిలు హాజరయ్యారు. అక్కడ మూడు రోజులు నేషనల్ రిఫరీ సెమినార్కు అంతర్జాతీయ రిఫరీ కర్ణాటకకు చెందిన తిరుమల జైపాల్ గారు మూడు రోజులు వీరికి న్యాయ నిర్ణేతల కోర్సులో మెలకువలు మరియు పాయింట్లు వేసే పద్ధతులను చక్కగా వివరించారు. చివరి రోజు పరీక్ష నిర్వహించి ఉత్తీర్ణులు అయిన my space taekwondo club క్రీడాకారులు ఎస్ ఇస్మాయిల్, ఎస్ తస్లీం, యువరాజ్, పవన్ సాయిలకు నేషనల్ రిఫరీ సర్టిఫికెట్లు బహుకరించారు. ఈ జాతీయ స్థాయి రెఫరీ సెమినార్కు టిఎఫ్ఐ సెక్రటరీ ప్రభాత్ కుమార్ శర్మ గారు, మన న్యూ ఆంధ్రప్రదేశ్ తైక్వాండో అసోసియేషన్ కార్యదర్శి సిహెచ్ వేణుగోపాలరావు గారు హాజరయ్యారు. జాతీయ రిఫరీలుగా ఉత్తీర్ణులు అయిన క్రీడాకారులను new Andhra Pradesh taekwondo association vice president, Kadapa జిల్లా సెక్రటరీ ఎస్ నాయబ్ రసూల్ గారు, జాయింట్ సెక్రటరీ మహబూబ్ బాషా గారు అభినందించారని my space club నిర్మాత కోచ్ సలీం తెలిపారు.